తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే ప్రైవేట్ స్కూల్స్ అభివృద్ధికి భరోసా లభిస్తుందని టీడీపీ కూటమి ఒంగోలు అభ్యర్థి దామచర్ల జనార్దన్ అన్నారు. బుధవారం స్థానిక హాస్టోనా హోటల్లో జరిగిన ఆత్మీయ సమావేశంలో దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ గత టీడీపీ పాలనలోనే విద్యాసంస్థల సంక్షేమం కోసం చంద్రబాబు కృషి చేశారన్నారు. ఏ రోజు కూడా విద్యా సంస్థలకు కక్షాదింపులు గురి చేయలేదని చెప్పారు. ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి రాగానే రికగ్నైజేషన్ కాలపరిమితిని పదేళ్లకు పొడిగిస్తామని తెలిపారు. ఈ ఆత్మీయ సమావేశంలో ప్రైవేట్ స్కూల్స్ యజమానులు A P Subbarao, K Madhavarao, B Hanumantharao, Srinivasulu Reddy, Suresh, Ajay, Radhakrishna, Vamsi, Mallikarjun ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఆహా తూర్పున ఉదయించిన సూర్యుని కిరణ.
తెలుగుదేశం టైం అంటే తెలుగుదేశం అంటేనే ఒక అభివృద్ధి పార్టీ, పది మందికి ఉపయోగపడే పార్టీ. ఎప్పుడు కూడా ఇబ్బందులు పెట్టడం కానీ లేకపోతే ఏదో విధంగా కక్ష సాధింపులు చేసే పార్టీ కాదు తెలుగుదేశం పార్టీ అనేది కూడా ఈరోజు పూర్తిగా మీకు అర్థమైపోయింది. కొంతమంది ఏమో అప్పుడు ఎప్పుడు కూడా మనం అదే కదా, మంచి చేసే వాళ్ళకి ఎవరు చేయరు, అభివృద్ధి చేసే వాళ్ళకి కూడా ఓట్లేరు. ఏదో కొత్త చూద్దాం కొత్త చూద్దాం అనుకుంటారు. తీరా బాగా బాధిన తర్వాత అప్పుడు మళ్ళీ రూట్లోకి వస్తారు, ఒరే ఇది కాదురా ఇదే కరెక్టరా అని చెప్పి. ఆ పరిస్థితిలో ఈరోజు మిమ్మల్ని బాగా ఈ ఐదు సంవత్సరాల్లో ఎంత ఇబ్బందులు పెట్టారో మీ అందరికి కూడా తెలుసు. ఈరోజు ఆ స్ట్రెయిన్ ఆ పెయిన్ అన్నీ కూడా మీకు బాగా అర్థమైంది. మన ఒంగోలుకు వచ్చే లోపలికి మనకి రెండు యూనియన్స్ ఉన్నాయి. నేను ఇదివరకు కూడా ఇదివరకు కూడా చాలాసార్లు మీటింగ్ పెట్టేప్పుడు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు కూడా అది ఏపీపీయుఎస్ఎంఏ అదొక యూనియన్, ఏపీటీసీఏ రెండు యూనియన్లు ఉన్నాయి. నేను పోయినసారి కూడా చెప్పా, అందరూ కలిసి చేసుకోండి, కలిసి ఉండండి. యూనియన్ ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటుందో ఖచ్చితంగా కూడా మీకు కూడా ఇంప్లిమెంట్స్ కరెక్ట్గా అవుతాయి అని చెప్పి కూడా నేను చెప్పా. కాకపోతే బయట రాజకీయాలు ఎట్లా ఉన్నాయో మీ మధ్యలో రాజకీయాలు అలా ఉంటాయి. ఆ రాజకీయాల వల్లే ఇది కూడా జరగకుండా ఎప్పుడు కూడా ఎవరు ఎవరు కేటగిరీ వాళ్ళు డివైడ్ అవుతా ఈ విధంగా జరుగుతూ ఉంది. మన వాళ్ళు చెప్పినట్టు మేజర్ సమస్య ఏదైతే ఉండేదాన్ని చూడండి, సైకో జగన్ రెడ్డి ఆలోచన విధానం మనం ఒకసారి గమనించుకోవాలి. ఉండే వసతులు ఏవైతే ఉన్నాయో దాన్ని తీసేయటం, మళ్ళా కొన్నాళ్ళు అయిన తర్వాత మనం కోర్టు ద్వారా ఇంకో ద్వారా వస్తే మళ్ళీ ఇవ్వటం, మళ్ళీ ఆయన ఏదో చేసినట్టు మళ్ళీ పాలాభిషేకాలు, మళ్ళీ దానికంతా కొంతమంది అత్యుత్సాహాలు ఉంటారు కదా ఆ పార్టీలో, ఏదో అతను కొత్తగా తీసుకొచ్చి మీ అందరిని కూడా ఇబ్బందుల నుంచి కాపాడినట్టు అవన్నీ కూడా అదొక మళ్ళీ యాక్షన్ అనమాట. ఆ యాక్షన్లో కూడా ఈరోజు అంతా మీరు చదువుకున్నారు కాబట్టి మీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే పది సంవత్సరాలు అది వరకు మీకు రెన్యూవల్ ఉంటుంది. ఏదైనా కూడా రెన్యూవల్ అనేది రెండు సంవత్సరాలకి ఒక సంవత్సరానికి చేసుకునేది కాదు. ఒకసారి రెన్యూవల్ చేసుకునేటప్పుడు పది సంవత్సరాలకు ఒకసారి రెన్యూవల్ చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. అదేవిధంగా ఫైర్ కానీ ఫైర్ కానీ పొల్యూషన్ కానీ సర్టన్ మీటర్స్ కానీ సర్టన్ హైట్ పోయినప్పుడే పొల్యూషన్స్ అవన్నీ ఉంటాయి. దాన్ని కూడా అది వరకు మన తెలుగుదేశం టైంలోనే అందుకనే పెట్టలా. ఎందుకంటే స్కూల్స్ ఎక్కువ హైట్కి వెళ్ళరు. ఎందుకంటే ఎక్కువ హైట్కి వెళ్ళినప్పుడు లిఫ్ట్లు కావాలి, పరిస్థితులను బట్టి ఎక్కువ స్టూడెంట్స్ పైకి ఎక్కడానికి ఇబ్బందులు కాబట్టి ఒక త్రీ ఫ్లోర్స్ ఉంటుంది, లేకపోతే టూ ఫ్లోర్స్లోనే ఆ విలేజ్లో ఎక్కువ ఎక్కువ పర్సెంట్ స్కూల్స్ ఉంటుంది. పది ఫ్లోర్లు పదిహేను ఫ్లోర్లు అపార్ట్మెంట్ మాదిరి మనకు ఉండదు కాబట్టి ఫైర్కి కానీ పొల్యూషన్ కానీ వెళ్ళే అవకాశాలు ఉండవు. కాబట్టి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుగుదేశం టైంలో అవన్నీ పెట్టలేదు. ఇతను వచ్చిన తర్వాత కావాలని చెప్పేసి దానికి పెట్టడం కూడా జరిగింది, ఫైర్ కానీ ఇది కూడా. దానివల్ల ఎంత ఇబ్బందులో మీ అందరికి కూడా తెలుసు. ఎన్నిసార్లు ఆఫీసుకు పోయి ఉంటారో, ఎన్నిసార్లు వాళ్ళకి ఇవ్వాల్సింది ఏం చేసి ఉంటారో, దాన్ని ఫైర్ తెచ్చుకోవడానికి అప్రూవల్ తెచ్చుకోవడానికి ఎంత ఇబ్బంది ఉంటుందో అనేది కూడా అందరూ కూడా మీరు చూసుంటారు. రేపు తెలుగుదేశం వచ్చిన తర్వాత ఖచ్చితంగా అలాంటిది ఉండదు. పాత పద్ధతి ఏదైతే ఉందో దాని ప్రకారంగా ఇంప్లిమెంట్ అవుతుంది. అదేవిధంగా ఇది కూడా పది సంవత్సరాలు అనేది మీరు కోర్టుకు తిరగటం ఇవన్నీ కాదు. కోర్టుకు తిరగక ముందు ఎవరైనా ఇన్ని స్కూల్స్ మన ఒంగోలుకు వచ్చేలోపలికి యాభై ఐదు స్కూల్స్ ఉన్నాయి దగ్గర దగ్గర, అంతే కదా, యాభై యాభై ఆరు స్కూల్స్ ఉన్నాయి. లోకల్ కానీ కొత్తపట్నం కానీ ఎక్కడైనా కూడా చిన్న స్కూల్స్ అన్నీ కలిపి రెండు అసోసియేషన్ కలిపి యాభై ఆరు స్కూల్స్లో కొంతమంది అన్నా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏం జరుగుతుంది అనేది మాట్లాడారా మీరు ఎవరన్నా? ఎవరు మాట్లాడాలా? అదేవిధంగా ఎవరన్నా కనీసం రోడ్డు మీదకి వచ్చి కలెక్టర్కి ఏమన్నా రిప్రజెంటేషన్ ఇచ్చారా? అది కూడా ఇవ్వలా. ఏమవుద్దంటే ఉండే స్కూలే లేచిపోద్ది, అంతేగా. ఆ పరిస్థితుల్లో మీరు ఉండాలి. అంటే మీకు ఇబ్బంది జరిగింది, మీరు మాట్లాడుకోవడానికి కూడా మీకు హక్కు లేదు, అంతేగా జరుగుతుంది. ఇది ఇప్పుడు మీకు ఏదైనా పొరప గవర్నమెంట్ నుంచి ఇబ్బంది జరిగింది, అది వరకు గవర్నమెంట్ పది సంవత్సరాలు ఇచ్చింది, ఈ సంవత్సరం మూడు సంవత్సరాలకు ఎందుకు మారుస్తుంది? ఒకసారి రెన్యూల్ జరిగిందని మళ్ళీ రెన్యూల్ ఎట్లా చేసుకుంటాం అని చెప్పేసి ఎవరు కూడా మాట్లాడే హక్కు కూడా లేకుండా భయప్రాంతులు చేశారు వీళ్ళు. ఈ సైకో జగన్ రెడ్డి వచ్చిన తర్వాత మీది కాదు, నేను ఇంజనీరింగ్ కాలేజెస్ వాళ్ళు మొన్న వచ్చారు నా కాడికి, ఇంజనీరింగ్ కాలేజెస్ వాళ్ళు చెప్తున్నారు కొన్ని కాలేజెస్కి ఏమో ఎనభై ఏడు వేలు ఉంటే కొన్ని కాలేజెస్కి ఏమో నలభై వేలు అంట, వాళ్ళకి నలభై వేలు అంట. ఏంది అని అడిగితే నీ ఇష్టం, కాలేజీ ఉండాలా పోవాలా, చేస్తే చేయండి అంతే, అంతే అంతే చేస్తాం, పిల్లలు అంతే కడతారు. కాబట్టి అట్లా ఒక నియంతలాగా ఆయన ఇష్టారాజ్యంగా ఇదేదో ఆయన సర్కారు అది పాత రోజుల్లో ఉంటాయి చూడండి, కృష్ణదేవరాయలు రాజు అంటే జీవితకాంతం వాళ్ళు రాజు అయిపోయిన తర్వాత పిల్లలు, పిల్లలు అయిపోయిన తర్వాత మనవాళ్ళు అట్లా ఆ విధంగా ఈయనే రాజు అనుకున్నాడో ఏమో ఈరోజు ఆ విధంగా ఈరోజు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడు. మూడోది కూడా ఒకటి మేజర్ ఇష్యూ వచ్చేసి కరెంటుది కూడా. ఏదైతే మనకి పవర్ ఉందో పవర్ కూడా ఈరోజు హాస్పిటల్స్కి అదే పనిచేశాడు. ఈరోజు కాలేజెస్ స్కూల్స్కి కూడా దాన్ని స్కేల్ టూలో పెట్టారు. దాన్ని ఖచ్చితంగా అది కూడా మాట్లాడున్నాం. స్కేల్ సెవెన్లోకి మనవి కూడా మారుస్తారు ఖచ్చితంగా. స్కూల్స్ కాలేజెస్ కూడా అవి కూడా మారుతాయి. అవి కూడా ఏదైతే అది కూడా జరుగుతుంది మీరు చెప్పిన దాంట్లో. మళ్ళీ మనకు కావాల్సిన హెల్త్ కార్డ్స్ కూడా ఏదో కొన్ని దీంట్లో పెట్టారు. ఇవన్నీ చిన్న చిన్నవి. మేజర్ ఇష్యూస్ ఉండేది మాత్రం మనకి ఏదైతే రెన్యువల్ ఒకటి ఇబ్బంది ఉంటుంది, పొల్యూషన్ ఒకటి ఇబ్బంది ఉంటుంది. అదేవిధంగా కరెంటు పవర్ ఛార్జెస్ సామాన్యుడికే ఈరోజు ఎనిమిది సార్లు పెరిగిన తర్వాత నూట యాభై రూపాయలు వచ్చేది ఈరోజు పదకొండు వందలు పద్నాలుగు వందలు వస్తుంది. అది దాంట్లో చిన్న సామాన్యులు ఇద్దరు ఉండేది. అలాంటిది మీ దాంట్లో స్కూల్స్లో ఎంత పెరిగి ఉంటుంది అనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. దాని తగ్గట్టుగా పిల్లలు స్కూల్ ఫీజు కట్టలేని పరిస్థితి. అది వరకు ఏం చేశారు తెలుగుదేశం టైంలో ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా డైరెక్ట్గా మీ అకౌంట్కి వచ్చేది. మీకు స్టూడెంట్స్కి పదిహేను వేలు అయితే పదిహేను వేలు మీకు వచ్చేది స్కూల్ పిల్లలు. అదేవిధంగా కాలేజెస్ అయితే నలభై వేలు యాభై వేలు ఉంటే నలభై వేలు సంవత్సరానికి ఫీజు ఎంత ఉందో వాళ్ళకి డైరెక్ట్ కాలేజీకి వెళ్ళేది. కాబట్టి కాలేజీకి ఎక్కడ మిస్మేనేజ్మెంట్ జరగకుండా పిల్లల ఫీజు అకౌంట్లో పడేది, ఇబ్బంది లేకుండా ఉండేది. ఇతను ఏం చేశాడు, అత్యుత్సాహంతో తీసుకొచ్చి తల్లి వందనం కింద వాళ్ళ అకౌంట్లోకి వేయటం చేశాడు. అది కూడా ఏమైనా కరెక్ట్గా చేశాడా? ఆరు నెలలకు ఒకసారి, ఏడు నెలలకు ఒకసారి అట్లా ఎప్పుడో లేటుగా వాళ్ళకి వేయటం, ఆ టైంలో ఈ కాలేజెస్ వాళ్ళు అడగకపోవటం, స్కూల్స్ వాళ్ళు వాళ్ళు దేనికో దానికి వాడుకోవటం, మళ్ళీ ఎగ్జామ్స్ వచ్చేటప్పుడు ఫీజు కట్టమని మీరు అడగటం, లేకపోతే ఎగ్జామ్ కూర్చొని అన్నప్పుడు అప్పుడు మళ్ళీ తీసుకొచ్చి అప్పులు తీసుకొచ్చి కట్టడం, లేకపోతే అది కూడా కట్టకుండా ఉండే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే చాలామంది మా దగ్గరికి వస్తుంటారు కదా, ఫీజు కట్టాలండి ఒకసారి చెప్పండి అంటాడు. ఫీజు కట్టేది ఏంది, నేను చెప్పేది ఏంది, గవర్నమెంట్ ఫీజు కట్టాలి కదా అని చెప్పి నేను అడుగుతా వాళ్ళని. లేదు ఇంకా అకౌంట్లోకి రాలేదు గవర్నమెంట్ నుంచి, అకౌంట్కి వచ్చేస్తే మేము దానికే కడతాం అని చెప్పి వాళ్ళు చెబుతుంటారు. అట్లా ఇది ఇది ఒక దొంగ పద్ధతి చేశాడు. కాబట్టి ఇది కూడా మనం స్ట్రీమ్లైన్ చేసుకొని ఫీజు రియంబర్స్మెంట్ ఎవరికైతే కాలేజెస్కి వేయాలో అది డైరెక్ట్గా కూడా రేపు తెలుగుదేశం వచ్చిన తర్వాత వాళ్ళకి వేస్తుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఆ ప్రాబ్లం కూడా మనకు ఉండదు. ఇవన్నీ కూడా ఉన్నాయి, మీదే కాదు కింద నుంచి టాప్ వ్యాపారస్తుల దాకా అందరికీ కష్ట నష్టాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని స్ట్రీమ్లైన్ అవ్వాలంటే మీలో ధైర్యం రావాలి, అదేవిధంగా ఉత్సాహం రావాలి. రేపు మళ్ళా ప్రశాంతమైన వాతావరణంలో మీరు ఉండాలి. ఇది మనం ఒక పార్ట్ వన్ చూసాం, పుష్ప పార్ట్ వన్ చూసాం, అర్థమైంది అనుకుంటా మీ అందరికీ. ఎందుకంటే ఇరవై ఐదు పర్సెంటే జగన్ రెడ్డిని చూసాం, అదే ఇంకా డెబ్బై ఐదు పర్సెంట్ చూస్తే ఎలా ఉంటాడో జగన్ రెడ్డి అనేది మీరు గుర్తుపెట్టుకోండి. అలాంటి పరిస్థితులు తీసుకొస్తారు. మీ కాలేజీ స్కూల్లో దారిలో పోయేటప్పుడు నచ్చిందనుకో, రేపు పోలీసు వాళ్ళు వచ్చేది ఇది నీది కాదు, ఇదిగో కాగితాలు బయటికి వెళ్ళంటారు మిమ్మల్ని. మీరు చదువుకొని పెట్టి బేడ చదువుకొని బయటికి వెళ్ళే పరిస్థితి వస్తుంది. అలాంటివి కూడా మన దగ్గర జరుగుతాయి. ఎందుకంటే మీకు తెలుసు, స్టాంపులు కానీ ఏమేమి రాపించారో ఏమేమి చేశారో అక్రమాలు కూడా అన్నీ తెలుసు. కాబట్టి ఇలాంటి పరిస్థితులు కూడా మీరు అందరూ కూడా సీరియస్గా తీసుకోండి. మనం తప్పు చేసినంత వరకు మనం భయపడాలి, తప్పు చేయనంత వరకు మనం ధైర్యంగా ఉండాలి. సమాజం కోసం మీరు చదువుకున్న వాళ్ళంతా కూడా బయటకు వచ్చేటట్టు ఉండాలి. ఒకరు ఇద్దరు బయటకు వస్తే ఏదైనా చేస్తారని ఇబ్బంది ఉంటుంది. అదే కానీ యాభై ఆరు మందిలో ప-, తీవ్రవాదులు ఉంటారు, కొంతమంది కోసుకుని ఉంటారు. అలాంటి వాళ్ళని వదిలేయండి. మిగతా యాభై మంది కానీ బయటకు వచ్చి రోడ్డు మీద నిలబడ్డారు అంటే అప్పుడు ఏ విధంగా ఉంటుందో మీరు ఆలోచించుకోండి. మీరు ఒక్కొక్కరు మీ కింద దగ్గర దగ్గర మీ దగ్గర ఒక యాభై మంది పనిచేస్తున్నారు. అదేవిధంగా పిల్లలు ఉన్నారు, పిల్లల తల్లిదండ్రులు ఉన్నారు. ఇదిగో ఇందాక నేను అడుగుతున్నా మన సుబ్బారావు, ఎంతమంది మీ దగ్గర అంటే రెండు వేల ఎనిమిది మంది పెద్ద పిల్లలు ఉన్నారు. రెండు వేల ఎనిమిది మందిలో కోసుకునే వాళ్ళు సగం మందిని తీసినా సగం మంది సుబ్బారావు చెప్పిన వాడి తల్లిదండ్రులు వస్తారు, వాళ్ళ స్టాఫ్ వస్తారు. అందరు కలిస్తే ఎంతమంది అవుతారు? ఒకసారి కానీ రోడ్డు మీద కూర్చుంటే ఎంతమంది అవుతారు? అలాంటి యాక్టివిటీ అవసరాల కోసం మనం చేసుకోకపోతే మీరు ఇంట్లో కూర్చొని మనం ఇబ్బందులు పడటం వల్ల ఉపయోగాలు ఏంటని చెప్పి కూడా నేను అడుగుతున్నా. చదువుకోని వాళ్ళంటే తెలియదు, చదువుకొని మీకు వ్యవస్థ తెలిసి అన్నీ తెలిసి ఈరోజు వాళ్ళ ఇష్టారాజ్యంగా ఆడ కూర్చొని జీవోలు పంపిస్తూ ఉంటే అది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మీరు ఆలోచించుకోండి. కాబట్టి ఇంకా సరే, ఇప్పుడు దాకా అంతా కూడా రూమ్లోనే ఉన్నారు, తలుపు తీస్తే ఎవడొస్తాడో భయంతో మాకు కూడా అన్నీ కూడా తెలుసు. మాతో మాట్లాడటానికి కూడా భయపడతా, ఆ ఇంటికి వెళ్తే కెమెరాలు ఏమైనా కనపడతామని కూడా భయపడ్డ వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆ భయం అయిపోయి ఇప్పుడు కొంతమంది నలభై మంది నలభై దాకా వచ్చినట్టున్నారు. ఇప్పుడు నలభై ముప్పై ఐదు మంది వచ్చారు, ముప్పై ఐదు నలభై మంది స్కూల్స్ దాకా వచ్చారు. ఇంకా కొంతమంది అట్లానే ఉన్నారు. కాబట్టి రాబోయేది ఇంకా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి రాష్ట్రానికి అవసరమని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా బీజేపీ మోడీ గారు కానీ వీళ్ళందరూ కూడా ఈ వ్యవస్థ మార్పు రావాలి, పరిస్థితి రాష్ట్రం మరీ వెనకబడిపోయింది, అందరినీ కూడా కక్ష సాధింపులతోటి కేసులతోటి భయప్రాంతులు చేశారు. ఈ వ్యవస్థ బయటకు పోవాలి అంటే చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కూడా కలిశారు. కాబట్టి ఖచ్చితంగా రేపు అందరం ఇప్పుడు బయట వాతావరణం కూడా మీ అందరికీ కూడా తెలుసు, ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. కాబట్టి మీ వంతు మీరు కృషి చేయండి. మనం ఇప్పుడు కూర్చొని ఏదో ఒకటిలే గెలుస్తారులే, తెలుగుదేశం వస్తుందిలే అనుకుంటే అవదు. మీ వంతు నేనేం చేస్తున్నాం, మన దగ్గర ఎంతమంది ఉన్నారు, మనం కూడా పది మందికి తల్లిదండ్రులకు చెప్పే విధంగా అవసరమైతే స్టూడెంట్స్ మీటింగ్ పెట్టండి, పేరెంట్స్ మీటింగ్ పెట్టండి. పేరెంట్స్ మీటింగ్ పెట్టినప్పుడు పేరెంట్స్ అంతా వస్తారు. ఇంకెళ్ళిపోండి అమ్మా, మీరు ఆపేయండి బాబు, ఇది ఆపేయండి.
మురాన్నా నిరుపేదల గుండెల టీడీపీ జెండా మన దామచర్ల జనార్దను అన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా మన దామచర్ల జనార్దను అన్నే అండా. ఆపద ఉన్నోళ్ళ ఆదుకునేటి నేత, నీరాకత మారెను పేదల తలరాత, నీరాకత మారెను పేదల తలరాత. కష్టంలో ఉంటే కరుణించే నేత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత. మనసు మల్లె తోట నీ మాట రాజకోట, మనసు మల్లె తోట నీ మాట రాజకోట. టీడీపీ జెండలెత్తి కదిల జనం నీ వెంట. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా మన దామచర్ల జనార్దను అన్నే అండా. చిగురు తొడిగినాది నేల నీ అడుగులతో.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole. ఐదు వందల seating capacity, A C dining hall, A C bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell nine eight four nine one five zero three seven five, Chakka Krishna, cell nine two nine three five five double seven two one, Ramakrishna, cell nine seven zero three four nine eight four nine eight. Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole.